సామాన్యము కాదు గురు బోధ గురు ఆ గురు పూయ వట్టి మాటతు కాదు మనం గురు పొయ్య అంటే ఏమంటున్నాము పత్రి పువ్వులు పా నీళ్ళు కడగాల పాదాలు కడగాల మొక్కాలా దండం పెట్టాలా గంటే పూజ గురి పొయ్యి అనుకుంటాము అవి కాదు అది అందరు చేయొచ్చు గురగారు పట్టి మాటలు చేసిన మాత్రమే కాదు గోరు పూజ అంటే పూజకు నీళ్ళు కావాలను ఎంగిలి కాని కావలేదు బావి నది జలముతో కాదు పట్టి మాట నీళ్ళతో కావాల పూజకు ఎంగిలి కానీ నీళ్ళు కావాల ఏమి ఎంగిల్ కానీ నీళ్ళు ఏపిస్తావు గురలేకపోయినా కానీ చేపలు ఎండికాయలు కప్పలని ఎంగిలు ఉన్నాయి గంగ నీళ్ళు శుద్ధం అంటున్నాం అందకు కూడా మొసలు అన్ని అందకు కూడా ఉంటాయి జీవులన్నీ లే బోరింగ్ నీళ్ళు మంచిగా ఉన్నాయో ముట్ట ముంత ముట్టి అయింది ముంతలు తెచ్చినట్టు ముట్ట ముంత కూడా ముట్టి అయిపోయింది మరి ఏ నీళ్ళు తెద్దామ అందుకు దాని మీద ఒక కథ ఉన్నది అంత మీరాబాయి గుర్తీ కదా మీకు మీరాబాయి అయితే ఆయన చిన్నప్పటి చిన్నప్పటిసంది భక్తిలో లీలంగా ఉండారు అయితే అది ఎప్పుడన్నా వాళ్ళన్నా బిడ్డ రాని వాళ్ళ మన ఇంటికి వచ్చా అంటే రాజు ఒక్కటే బిడ్డ అది అది గ్రంథాలు తలాలా భక్తి చెయ్యాలా పూజాపాఠ చేయాలన్నీ చేయాలా అన్నీ చేయాలా చేయాలే ఒకనాడిగా ఒక బీద బీద వాళ్ళు వస్తుందా బిచ్చగాళ్ళు వస్తుండే వాళ్ళకి కాళ్ళు అడుగుతుండే పీటేసి రాజు బిద్య పీటేసి కాళ్ళు అడుగుతుండగా తల్లిదండ్రులు అంటుండీ ఎట్లా బావిస్తుండో మనం రాజులము మనకవి ఫులా మీకంటు నేను చేయ నా బుద్ధి నేను చేసుకుంటా మీకైతే నేను కా కాలు అడుగులు మొక్కుల మీకు అట్టలేదుగా నా ఇష్టం నా బుద్ధి ఒకటే ఉండేది బుద్ధి అంటే ఇట్లనే పురాణ పోతి సదంగా సదనంగా ఒకనాడు ఆ పురాణ పోతిలో ఏం వెళ్ళిందంటే నువ్వు పూజలు చేయి భక్తి చేయి నామద్వా చేయి ఏమన్నాయి భక్తి భయం చేయి కీర్తనం చేయి గురి లేనిది మోక్షం లేదు అన్న మాటల్లా వెళ్ళింది గురి లేనిది మోక్షం లేదంటే మరి ఇంత నేను అన్ని చేస్తున్నా ఇంత చేసి కూడా గురి లేని మోక్షం లేదంటున్నాయి మరి మరి నేను చేసినంత వ్యర్థం ఉన్నాయి మరి లేదా మనం మరి చేయాల మరి ఒకటే చుట్టూ కదా చేయాలి మరి ఓ చేయాలిగా హాళ్ళ ఊళ్ళనే సంత రోహిదాసు ఉండారో అయినా సాంబారో అయినా అప్పుడు ఊరాతలు ఉంటుండయా మాదిగోళ్ళు సాంబారోళ్ళు అందరూ ఇప్పుడు అంత అంతా మేము చిన్నప్పుడు ఆళ్ళది ఆ కట్ట ఆళ్ళకే ఉంటుండయా ఇక ఆ కాలం ఎట్లా ఇంకెట్లా ఉండేదాం అయితే దానికి అనిపించింది మరి సంత రోహిదాస్ ఉన్నాడు కదా ఆయనతో దీక్ష తీసుకోవాలి అని అది తెల్లందాక వండలే అది తిరగాలి ఇక ఇంత చేసి కూడా లాభం లేదు మబ్బుల చేసింది తానం చేసింది గుడి అతడు ఉండే గుడిసె కట్టుకొని తంటే రోహిద పోయింది పోయింది రోహిత ఆయన ధ్యానం కూర్చున్నాడు అది చక్క కూర్చున్నది ఆయన ధ్యానానికి వెళ్ళి చూసి చూసిండు అరే అమ్మ నువ్వు ఆడికి వచ్చినావు అంటున్నావు రోజు లే నీ కాయ వచ్చినావు ఎందుకు వచ్చినావు భయ నాకు బిల్లుతే నేను అత్తంటి నువ్వు ఎందుకు వచ్చినాయి దాంకా నువ్వు రాజుకి బిడ్డావు నువ్వు అన్న బట్ట నీ చేత దీక్ష ఉన్నాయి అరే ఆడు మాట మాట్లాడకు దీక్ష తీసుకున్నాడు అన్న మాట మాట్లాడని మాట్లాడకు అరే మంచి మంచి బ్రాహ్మణులు ఉన్నారు గొప్ప కులముళ్ళు ఉన్నారు వాళ్ళని చేసుకో నేను ఇక్కడ నీకు దీక్ష ఇచ్చిన రాజు నా తలకాయలు చెప్పాలి నేనే ఆ మాట తీయవు లేలే నేను నీ చేతనే దీక్ష తీసుకుంటా అదంటున్నా నీ చేతనే దీక్ష ఇది అయ్యి అతను నేను ఇయ రాజుకింత మాట గుర్తాయ నా తలకాయలు చెప్పలేదు లేదు ఇయ్యులు పోనే పోడానికి జీటి పట్టిండే అదే నేను ఇయ్య నీనా లేని నీ చేత తీసుకుంటానే లేచింది కాలమే పడ్డది కాలమే తనకాయ పెట్టిండు పెట్టింది గడగడగడగా నీళ్ళు అంతే పడుతు పడుతున్నాయి పాదాల మీద అప్పుడు ఎట్లెట్ల పాదాల మీద నీళ్ళు పడుతుండో అట్లా అట్లా మనసంతా కరిగిపోయింది గురుది బేళ్ళు బిడ్డాడు వచ్చా నీ అసలు దాన్ని ఏ దొంగ కీయాలో రాజు నా తిరిచి తీస్తే తీయ పర్వాలేదు ఎట్లా చిన్నవారి ఉందేమో ఇయ్యా అయ్యన్నాడు మరి ఎప్పుడైతే కా కాళ్ళు నీళ్ళ తాళ్ళు కడిగిందో అప్పుడు ఆయన మనసు అంతా బదలైపోయింది నా రాజు తా తలకాయ తీసిరా పర్వాలేదు నీకు ఇస్తా అంత ధీలలో తాకట్టున్నాయి అది అందుకు పాదాల మీద అంత ప్రేమ అనిష్టగాల గురువు మీద అంత నిష్ట కావాలా శ్రద్ధ కావాలా అయితే ఏమన్నా లాభం ఉన్నది కానీ నేను అయినా అయినట్టే దానికి మత్